Shri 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 Tridandi చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి అంటే ఎవరికీ తెలియకపోవచ్చు. కానీ చిన్నజీయర్ స్వామి అంటే ఇట్టే గుర్తుపట్టేస్తారు. ఆధ్యాత్మిక ప్రవచనాలు ఇస్తూ ప్రజలకు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ప్రబోధిస్తుంటారు. తెలుగు రాష్ట్రాల్లో చిన్నజీయర్ స్వామీజీ తెలియని వారు ఉండరు. గతేడాది తెలంగాణలోని ముచ్చింతలో భారీ సమతామూర్తి రామానుజాచార్యుల పంచలోహ విగ్రహ ఏర్పాటుకు విశేష కృషి చేశారు చిన్నజీయర్ స్వామి. ఆధ్యాత్మికంగా అందరికీ తెలిసిన చిన్నజీయర్ స్వామి ఉద్యోగం కోసం అని వచ్చి స్వామీజీగా మారారు. అసలు సన్యాసం పుచ్చుకొని స్వామీజీగా ఎలా మారారు, అందుకు ప్రేరణ కలిగించిన విషయమేంటి అనే వివరాలు ఈ వీడియోలో చూద్దాం. చిన్నజీయర్ స్వామి ఓ సాధారణ వైష్ణవ బ్రాహ్మణ కుటుంబానికి చెందినవారు. రాజమండ్రి సమీపంలోని అర్తమూరులో పంతొమ్మిది వందల యాభై ఆరు సంవత్సరం నవంబర్ మూడవ తేదీన అలమేలు మంగతాయారు వెంకటాచార్యుల దంపతులకు సరిగ్గా దీపావళి రోజున పుట్టారు. చిన్నజీయర్ స్వామి వారికి తల్లిదండ్రులు మొదటగా పెట్టిన పేరు శ్రీమన్నారాయణాచార్యులు. గౌతమ విద్యాపీఠంలో వైష్ణవ సంప్రదాయాలు, వేద గ్రంథాలపైన శిక్షణ పొందారు. అలాగే నల్లాన్ చక్రవర్తుల రఘునాథాచార్య స్వామి వద్ద సంస్కృతాన్ని, తర్కశాస్త్రాన్ని నేర్చుకున్నారు. రాజమండ్రిలోని ఓరియంటల్ స్కూల్లో పదవ తరగతి వరకు చదువుకున్నారు. ఈ టైంలోనే తండ్రి మరణించటంతో కుటుంబ పోషణ చిన్నజీయర్ స్వామిపై పడింది. కుటుంబాన్ని పోషించాలంటే ఏదైనా ఉద్యోగం చేయాలని అనుకున్నారు. అలా ఉద్యోగం కోసం కేవలం ఒక్క చేతి సంచితో హైదరాబాదుకు వచ్చారు. అయితే ఉద్యోగం అంత ఈజీగా దొరకలేదు. ఎన్నో ఈసడింపులు, అవహేళనలే ఎదురయ్యాయి. వెనక్కి తిరిగి వెళ్లిపోదామంటే కుటుంబాన్ని ఎలా పోషించాలో అర్థం కాక హైదరాబాదులోనే ఉండిపోయారు. అలా వారిని వీరిని అడుగుతూ చివరికి ఓ చిన్న ఉద్యోగంలో కుదురుకున్నారు. ఓ పక్క ఉద్యోగం చేసి వచ్చిన జీతంలో కొంత ఇంటికి పంపించి మిగిలిన కొంతలో తను తినడానికి ఖర్చు ఉంచుకొని మిగిలిన డబ్బుతో టైప్, షార్ట్ హ్యాండ్ నేర్చుకున్నారు. వచ్చిన కొద్ది మొత్తమే అయినా చాలా పొదుపుగా వాడటంతో కొంచెం కష్టమైనా ఎవరినీ అప్పు అడగకుండా, ఒకరి ముందు చెయ్యి చాచకుండా జీవితం వెళ్లిపోయేది. అలా టైప్ అండ్ షార్ట్ హ్యాండ్లో మంచి పట్టు సాధించటంతో ఉద్యోగం చేసే చోటే ఉన్నత స్థాయికి ఎదిగారు. అలా ఉద్యోగానికి సెలవు పెట్టుకుని ఇంటికి వెళ్లగా సరిగ్గా ఈ టైంలోనే అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నాటికి ఓ యజ్ఞ కార్యక్రమ విషయమై పెద్దజీయర్ స్వామీజీ కాకినాడకు వచ్చారు. యజ్ఞక్రతువు సాగిస్తుండగా అనుకోకుండా పెద్దజీయర్ స్వామీజీతో శ్రీమన్నారాయణాచార్యులతో పరిచయం ఏర్పడింది. ఆ సమయంలో తనకు ఒక స్టెనోగ్రాఫర్ కావాలి అని పెద్దజీయర్ స్వామి కోరటంతో ఆ పని తానే చేస్తానని, అప్పటికే తాను టైపు, షార్ట్ హ్యాండ్ నేర్చుకున్నానని చిన్నజీయర్ స్వామి చెప్పారు. ఇక పెద్దజీయర్ స్వామి తన దగ్గర పనికి చేరమని చెప్పటంతో మొదట ఇంట్లో తల్లి వద్ద అనుమతి తీసుకుని హైదరాబాదులో చేస్తున్న పనికి రాజీనామా చేశారు. అలా పెద్దజీయర్ స్వామితో తన ప్రయాణాన్ని మొదలుపెట్టారు చిన్నజీయర్ స్వామి. పెద్దజీయర్ స్వామి వద్ద ఉంటూ ఆధ్యాత్మికత్వానికి బాగా ఆకర్షితులై సంసార జీవితాన్ని త్యజించాలని అనుకున్నారు.
అలా ఇరవై మూడేళ్ల వయసులోనే తల్లి అనుమతితోనే సన్యాసాన్ని స్వీకరించారు. అలా కొన్ని సంవత్సరాలు సన్యాసి జీవితం గడిపిన తర్వాత గీతాజ్యోతి ఉద్యమాన్ని ప్రారంభించారు. భగవద్గీతకు ప్రాచుర్యం తీసుకురావటంతో పాటు సమాజంలో బద్ధకాన్ని తొలగించి ప్రజల మధ్య సౌభ్రాతృత్వ భావనను పెంపొందించే లక్ష్యంతో ఈ ఉద్యమాన్ని ప్రారంభించారు. ఈ ఉద్యమంతో చిన్నజీయర్ స్వామి పేరు దేశవ్యాప్తంగా మారుమోగింది. అంతేకాకుండా అంధుల కోసం ప్రత్యేక కాలేజీలు కట్టించారు. వారికి కళ్ళు లేకున్నా కంప్యూటర్ శాస్త్రంలో నిపుణులు అవ్వాలని కృషి చేశారు. అంధులకు శిక్షణ ఇవ్వటం కోసం నిపుణులను కూడా నియమించారు. అంతేకాదు, సమస్త జీవకోటికి జ్ఞానాన్ని అందించే వేద విద్య సారాన్ని అందరికీ అందించటం కోసం ఆయన ఎన్నో ఆశ్రమాలను స్థాపించారు. వేద పాఠశాలలను గురుకుల పాఠశాలలుగా తీర్చిదిద్దారు. అక్కడ అన్ని రకాల సదుపాయాలను ఏర్పాటు చేశారు. అంతేకాదు, ఆయన పన్నెండు నెలల్లో పన్నెండు భాషలను నేర్చుకున్నారు. శ్రీరామనగరం శంషాబాద్లో జిమ్స్ అనే ఆసుపత్రిలో ఉచిత వైద్య విధానాన్ని అమలు చేసి పేదలకు మరింత దగ్గరయ్యారు. గతేడాది హైదరాబాద్ సమీపంలోని ముచ్చింతల్లో శ్రీరామానుజ సహస్రాబ్ది వేడుకలు వైభవంగా నిర్వహించారు. భారీ సమతామూర్తి రామానుజాచార్యుల వారి పంచలోహ విగ్రహాన్ని ఏర్పాటు పనులు దగ్గరుండి మరీ చూసుకున్నారు. ఈ విగ్రహ ప్రారంభోత్సవం నాడు ప్రధాని మోడీ కూడా వచ్చారు. హిందూ ధర్మ వ్యాప్తి కోసం భగవద్గీత ప్రచారానికి చిన్నజీయర్ స్వామి ప్రపంచవ్యాప్తంగా చేస్తున్న కృషికి ప్రధాని మోడీ ప్రశంసలు కురిపించారు. ఆధ్యాత్మిక రంగంలో విశేష సేవలు అందించినందుకు గాను కేంద్ర ప్రభుత్వం చిన్నజీయర్ స్వామిని రెండు వేల ఇరవై మూడులో పద్మభూషణ్ పురస్కారాన్ని అందజేసి సత్కరించింది. పొట్టకూటి కోసం హైదరాబాదుకు వచ్చి నేడు ప్రపంచానికి సమతామూర్తిని అందించిన ఘనత చిన్నజీయర్ స్వామీజీకే దక్కుతుంది. పేదలు, బడుగు, బలహీన వర్గాలకు తోడుగా ప్రజలను ఆధ్యాత్మికం వైపు నడిపిస్తున్న చిన్నజీయర్ స్వామి మరిన్ని మంచి పనులు చేస్తూ ప్రపంచవ్యాప్తంగా హిందూ ధర్మాన్ని వ్యాప్తి చెందేలా కృషి చేయాలని మనం కూడా ఆశిద్దాం.